నమస్తే. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan Tamil Nadu పర్యటనలో ఉన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా తమిళనాడులో పర్యటించారు. అయితే వచ్చే సంవత్సరం తమిళనాడు రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి బీజేపీ చాలా గట్టిగా పట్టుబడుతుంది, చాలా ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. తమిళనాడులో ఎలాగైనా సరే ఈసారి డిఎంకే పార్టీని గద్దె దించాలనేటువంటి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీలో సభ్యుడు కానప్పటికీ, అతనికి సొంత పార్టీ ఉన్నప్పటికీ కూడా మిత్రపక్షంగా ఉన్నారు. గతంలో జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా కొన్ని నియోజకవర్గం, ఒక 10 నియోజకవర్గాల్లో అతని పర్యటన కూడా జరిగింది, క్యాంపెయిన్ కూడా చేశారు. దాదాపు అన్ని చోట్ల, ఒక్క చోట మినహాయిస్తే అన్ని చోట్ల కూడా ఘన విజయం సాధించారు. ఇప్పుడు వచ్చే సంవత్సరం జరగబోయేటువంటి తమిళనాడు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్తో పాటు మాజీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్నామలైని కూడా ప్రచారానికి ఉపయోగిస్తే ఎలా ఉంటుందన్నటువంటి ఆలోచన బీజేపీ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పటి నుంచే వడివడిగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మరి ఈ ప్రయత్నం ఏ మేరకు సఫలీకృతమైనటువంటి అవకాశం ఉంది? ఇద్దరు చరిష్మా ఉన్నటువంటి leaders. Let's talk about that. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే.
నమస్తే.
మంచి లీడర్సే, చరిష్మా ఉన్నటువంటి లీడర్సే అన్నామలై అండ్ పవన్ కళ్యాణ్.
ఎస్,
ఎలా చూస్తారు రాబోయే తమిళనాడు రాజకీయ సమీకరణాలు? పెద్ద దూరం ఏం కాదు, రాజకీయాల్లో 1 year అనేది ఇట్టే గడిచిపోతుంది. సో ఎలా ఉండొచ్చు అంటారు?
ఒక్కటేమో ఆ మట్టిలో పుట్టి ఎదిగిన వ్యక్తి అన్నామలై, ఇది తమిళ్ ల్యాండ్ కనుక ఆ రకంగా ఆయనకు ఆ పట్టు ఉంటుంది తప్పకుండా, స్థానికం అనేటువంటి పట్టు ఉంటుంది. ఇంకొకరు బయట నుంచి వచ్చిన cinema glamour, Madras is known for cinema glamour కనుక వాళ్ళు ఏ భాష మాట్లాడినా ఏది మాట్లాడినా ఆ గ్లామర్కు ఉండే ఇది ఉంది, వాళ్ళు ఇష్టపడతారు కూడా తమిళ ప్రజలు. అట్లా రెండు రెండు రకాలుగా చరిస్మా ఉన్నవాళ్ళు, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా వచ్చి రాజకీయాల్లో ఒక వేవ్ క్రియేట్ చేయగలిగారు ఆయన. అలాగే సినిమాలో ఒక ఊపు తీసుకొచ్చేసి రజనీకాంత్ స్టైల్లో ఈయన స్టైల్ అయిన డిఫరెంట్గా ఒక రైజింగ్ స్టార్స్, ఇద్దరు కూడా rising stars, yes, strike రేట్తో ఉన్నవాళ్ళు కనుక ఈ కాంబినేషన్ అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏదో అవుతుంది తమిళనాడులో తప్పకుండా, అన్నీ ఏమంటాం టాప్సీ టర్వీ అయిపోతాయి పాలిటిక్స్ అన్నీ అనేటువంటిది ఒక ఎక్స్పెక్టేషన్, హై ఎక్స్పెక్టేషన్ ఉంది.
100% strike rate
తప్పకుండా జరిగే అవకాశం కూడా అయింది. ముఖ్యంగా ఎందుకంటున్నానంటే ఈ టైంలో ఒకవైపు విజయ్ దిగాడు రాజకీయాల్లో కనుక కూటమి, రెండు కూటములు బలమైన అన్నా డిఎంకే కూటములు ఉన్నప్పుడు విజయ్ ఒంటరిగా నిలబడితే ఎట్లుంటుంది అని చెప్పేసి ఆయన ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది తెలియదు, ఎవరిని దెబ్బతీస్తాడనేది ఒకటి ఉంటుంది.
తెలియదు.
ముఖ్యంగా డిఎంకే మాత్రం బాగా తాను డిఫేమ్ అయి కూర్చున్నది, యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, అవినీతి ఉంది, అన్నీ ఉన్నాయి కనుక అరోగెన్సీ ఉంది, ఇన్ని ఉన్న డిఎంకే కనుక అది దెబ్బతినే అవకాశం ఉంది. సో అట్లా చూడాలి మనం ఈ బ్యాక్గ్రౌండ్లో నేను అనుకుంటున్నాను.
డిఎంకే ఓట్లనే ఎక్కువగా విజయ్ చీల్చే అవకాశం ఉందని అంటున్నారు. చూడాలి, we have to wait and see. ఇప్పటికైతే చాలామంది పొలిటికల్ అనలిస్టులు చెప్పిన దాని ప్రకారం విజయ్ డెఫినెట్గా డిఎంకేకే నష్టాన్ని చేకూరుస్తాడు అనేది ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు అన్నట్టుగా అన్నామలైని స్టేట్ ప్రెసిడెంట్గా తప్పించిన, అఫ్కోర్స్ అతని టర్మ్ అయిపోయింది, దాని మీద రకరకాలుగా మాట్లాడుకున్నారు, అతను తప్పించకుండా ఉంటే బాగుండేది, అతన్నే కొనసాగించుంటే బాగుండేది అని చెప్పి. కానీ పవర్లోకి రావాలి అంటే కనుక, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో పవర్లోకి రావాలంటే కనుక ఈ నిర్ణయం తీసుకోక తప్పదు. అన్నామలైని మనం అతని సేవలను మరొకలాగా ఉపయోగించుకుందాం. లైక్ గతంలో రకరకాల చర్చలు జరిగాయి, ముందు రాజ్యసభలోకి అతన్ని తీసుకుంటారని, యూనియన్ మినిస్టర్ అవుతారని, లేకపోతే నేషనల్ ప్రెసిడెంట్ చేస్తారని చెప్పి రకరకాల కథనాలు వినిపించాయి. మీకున్నటువంటి సమాచారం ఏంటి మురళి గారు? అంటే అన్నామలై యొక్క సేవలు ఫ్యూచర్లో బీజేపీ ఎలా ఉపయోగించుకున్నటువంటి అవకాశం ఉంది? ఏమైనా యూనియన్ మినిస్టర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందా? అండ్ క్యాంపెయిన్లో కూడా డెఫినెట్గా అతను ఒక మాస్ లీడర్, సో అతనికి ఇంట్రడక్షన్ అక్కర్లేదు.
నేను ఎస్ అక్కర్లేదు.
సో ఎలా ఉపయోగించుకోబోతోంది అన్నామలై అనేటువంటి ఒక బలమైనటువంటి వెపన్ని, ఒక ఆయుధం?
ఒక ఆయుధము. ముఖ్యంగా మనకు నేషనల్ పాలిటిక్స్లో అమిత్ షా వ్యూహకర్తగా మనందరికీ తెలుసు. ఆయనను ఎవరిని ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి, ఇది తెలిసిన వాడు కనుక తప్పకుండా నేను అన్నామలైని ఊరికే తీసి పక్కకెట్టారు అనుకుంటే అమాయకత్వం అవుతుంది.
Correct.
There is some strategy, future plan ఉంటుంది తప్పకుండా. కనుక ఆయన్ను పెద్ద ఆయుధంగానే వాడుకుంటారు. కాకపోతే ఇప్పటికే అన్నా డిఎంకేను ప్లీజ్ చేయడానికి కాస్త ఇచ్చేసిన ఆయనకి ఇంతకన్నా గొప్ప స్టేచర్ ఏదన్నా ఇచ్చి మీరు అన్నట్టు క్యాబినెట్లోనే తీసుకొని ఒక మినిస్టర్గా ఎంఓఎస్గా తీసుకోవచ్చు, డైరెక్ట్ క్యాబినెట్లో తీసుకోవచ్చు.
ఎంఓఎస్గా
తీసుకొని ఓ స్టేచర్ ఇచ్చి ఆయన స్టార్ క్యాంపెయినర్గా రేపు తమిళనాడులో దిగితే అది వండర్స్ క్రియేట్ చేస్తుంది, మామూలుగా ఉండదు. ప్రెసిడెంట్ కన్నా ఎక్కువ ఈ బలం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్న ప్రెసిడెంట్ కూడా సంస్థాగత వ్యక్తి కనుక నాగేంద్ర వారు తప్పకుండా ఆర్గనైజేషన్ను స్ట్రెంథెన్ చేయగలుగుతారు.
నాయనార్ నాగేంద్రన్,
పబ్లిక్ ఇమేజ్ను చేయడంలో, ఎక్స్ప్లాయిట్ చేయడంలో ఈయన చేయగలుగుతాడు. పవన్ కళ్యాణ్ది ఆయన రోల్ అలా ఆయన ఉంటుంది తప్పకుండా. ఈ కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది. నేను ఊహిస్తున్నది మాత్రం తప్పకుండా మినిస్ట్రీలో ఒక ప్లేస్ ఇచ్చి, బిగ్గర్ ఇమేజ్ ప్లేస్ ఇచ్చి దింపుతారు. స్టార్ క్యాంపెయినర్గా అన్నామలై ఉంటాడు, అవుట్ సైడర్ స్టార్ క్యాంపెయినర్గా pawan kalyan ఉంటారు.
pawan kalyan ఉండే అవకాశం ఉంది.
వీళ్ళిద్దరే లీడ్ క్యాంపెయినర్స్ కాబోతారు. ఎలాగో మోడీ గారు ఉంటారు, అమిత్ షా గారు ఉంటారు. ఇవన్నీ కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది కనుక అన్నా డిఎంకే బీజేపీ కాంబినేషన్లో వీళ్ళందరూ క్యాంపెయినర్స్, స్టార్ క్యాంపెయినర్స్ అవుతారు.
అవును
కనుక ఒక అగ్రెసివ్ క్యాంపెయిన్ జరగబోతుంది నేను ఊహిస్తున్నది, మామూలుగా కాదు.
అవును
అంటే డిఎంకే అలా కొట్టుకుపోవాలి అన్నంత ఒక పద్ధతిలో వాళ్ళు వెళ్తారు.
వెళ్తారు.
అయితే దీంట్లో రాజుగారు, నేను పవన్ కళ్యాణ్ యొక్క ఇద్దరు రైజింగ్ స్టార్స్ అన్నాను.
Pawan Kalyan పాలిటిక్స్ కనుక చూసినట్టయితే he was not a politician, film actor, charisma ఉన్నవాడే. కానీ 2014 వరకు వేగ్గా కనిపించాడు ఆయన, చాలా వేగంగా. అంటే ఆయన వ్యక్తిగా ఆయన స్టాండ్ పాలిటిక్స్లో ఒక ఇమేజ్ ఉంటుంది అన్నట్టు. మీరు ఏంది, మీరు ఓన్ లెఫ్టిస్ట్ ఉన్నా సరే కమ్యూనిస్ట్ అని, లేకపోతే మీరు రైటిస్ట్ అని, లెఫ్టిస్ట్ అని, కాంగ్రెస్ వాదిగా ఏదో ఒకటి ఇమేజ్ ఉంటుంది కదా. స్లోగా స్టడీగా 2014 ఆయన నథింగ్ అన్నట్టుగానే ఉండే.
పార్టీ పెట్టారు.
14 వరకు పార్టీ పెట్టారు.
14లో పార్టీ పెట్టారు,
ఆ తర్వాత జరిగే ఎన్నికల్లో
టీడీపీ గెలుపులో కీలక పాత్ర పోషించారు.
వహించారు. అవును,
తర్వాత ఎన్నికల్లో విడిపోయారు, ఒక్కటి కూడా గెలవలేకపోయారు.
విడిపోయారు, గెలవలేకపోయారు.
తర్వాత ఎన్నికల్లో తప్పులు తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు. తెలుసుకొని టీడీపీతో పూర్తిగా సఖ్యతతో ఉండడము నేర్చుకున్నాడు ఆయన. పాలిటిక్స్ మెల్లమెల్లగా నేర్చుకున్నాడు. కనుక నేను నా స్టాండ్ క్లియర్ ఉండాలి అనేది ఒకటి కనపడ్డది నాకు, స్టెబిలిటీ కనపడ్డది. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్లో సడన్గా హిందుత్వ సనాతనీగా మారిపోయి నేషనల్ అటెన్షన్ వచ్చేసింది ఆయనకు ఒక్కసారి.
అది సర్ప్రైజింగ్.
సనాతనీగా నిలబడేసరికి నేషనల్ అటెన్షన్, ఇమేజ్ కంప్లీట్గా మారిపోయింది. అసలు ఆకాశం అంతా ఎత్తుకు ఎదిగిపోయాడు. ఇది రెండో ఇమేజ్. మూడవది ఏంటంటే ఎన్డీఏను కాపాడాడు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏను కూటమిని కాపాడగలిగాడు.
అవును, బీజేపీని టీడీపీని కలపడంలో అతనే కీలక పాత్ర.
దాంతో కలపడంలో కీలక పాత్ర.
అతను లేకపోతే మేబీ కలిసి ఉండకపోవచ్చు.
దాంతో తక్కువ పడ్డ కాసిన్ని దీనికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఈ కూటమి ఆధారంగా ఈరోజు మోడీ ప్రభుత్వం నిలబడటం ఇది pawan kalyan యొక్క ఇమేజ్ మరింత స్ట్రెంగ్తెన్ అయింది. అసలు బాగా బలంగా నిలబడ్డాడు రాజకీయాల్లో. ఇప్పుడు వీటన్నిటిలో మనం బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే పవన్ కళ్యాణ్లో కరప్షన్ కనపడదు ఎక్కడ కూడా. ఇంత ఫిలిం స్టార్ అయినప్పటికీ కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా పైసలు సంపాదించుకోవడానికి వెళ్ళలేదు ఆయన. పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కొరకు పనిచేశాడు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు, ఎక్కడ అక్కడిక్కడ వసూలు చేసుకోలేదు, తన డబ్బులు పెట్టాడు. కానీ ఒక పార్టీ నడపడం చాలా కష్టం రాజుగారు.
చాలా కష్టం.
చిరంజీవి గారు నడపలేకనే వదిలేశారు రాజకీయాలకు వచ్చి, కళ్ళ ముందు జరిగింది.
అవును అవును అవును.
కానీ పవన్ అలా చేయలేదు. నాకు డౌట్ వచ్చింది పవన్ కూడా నిలబడాడు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ తన డబ్బే పెట్టుకున్నాడు. తర్వాత 10 రూపాయలు ఎక్కడ కరప్షన్ అనేది కనపడదు, నిజాయితీగా నిలబడ్డాడు. కనుక ఒక నిజాయితీ పొలిటీషియన్ దొరకడం లేదు మార్కెట్లో. అలా తనను తాను ఇమేజ్ మేకింగ్ ఏదైతే అది జరిగిపోయింది కనుక ఇప్పుడు టాల్ ఫిగర్గా సౌత్ ఇండియాలో నిలబడ్డాడు. ఎంటైర్ సౌత్లోనే ఒక టాల్ ఫిగర్గా నిలబడ్డాడు పవన్. సో ఇది ఒకటి పెద్ద అడ్వాంటేజ్ రేపు ఎన్నికల్లో, తమిళనాడు ఎన్నికల్లో కాబోతుంది. ఇవన్నిటికి తోడు మీరు మర్చిపోవద్దు, కనిమోజీ ఏం చేస్తుందో తెలియదు, ఈయన కవిత ఏం చేస్తుందో ఇక్కడ తెలియదు, టీఆర్ఎస్ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఏం చేస్తుందో తెలియదు, ఇక్కడ డిఎంకే ఇంట్లో కూడా ఆమె ఏం చేస్తుందో తెలియదు.
యా, అవును అవును. టిఆర్ఎస్, అవును
అది కూడా ఒకటి ఎదురు చూసి టెన్షన్తో చూస్తున్నటువంటి విషయం తమిళనాడు అంతా చూస్తూ ఉంది.
అవును
సో అన్ని టేబుల్స్ అన్నీ కూడా టాప్ సీటర్లు అయిపోయేటువంటి ఒక స్థితి కనపడ్డది.
అవును.
కనుక ఇద్దరు చరిస్మాటిక్ లీడర్స్ కనుక కలిపి క్యాంపెయిన్లో ముందుకు వెళ్ళిపోతే Total politics, Indian politics change అవుతాయి. ఎందుకంటే సౌత్లో తమిళనాడు చేంజ్ అయితే దేశమే మారిపోతుంది.
మారిపోతుంది. ఎందుకంటే కర్ణాటకలో ఆల్రెడీ బీజేపీ గ్రిప్ ఉంది.
ఎస్,
తమిళనాడు గనక అక్కడ పట్టు సాధించగలిగితే డెఫినెట్గా సౌత్లో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉంది,
అయిపోయింది. నార్త్ ఇండియా పార్టీ ఇదంతా పిచ్చి మాటలు అన్నీ పోతాయి అప్పుడు.
పోతాయి పోతాయి.
కర్ణాటక, తమిళనాడు రెండు బలమైన రాష్ట్రాలుగా మారిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఉన్నారు, తెలంగాణలో బ్రైట్ ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి.
అవును,
కనుక ఫ్యూచర్ పాలిటిక్స్, ఈ దేశం యొక్క పాలిటిక్స్, బీజేపీ పర్టికులర్గా చాలా మార్పులు వస్తాయి. పవన్ అండ్ అన్నామలై
అన్నామలై. అవును, మీరు అన్నట్టు ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఒకప్పుడు లెఫ్టిస్ట్గా కనిపించేవాడు. మేబీ పార్టీ పెట్టిన కొత్తలో లెఫ్టిస్ట్ ఐడియాలజీ అతని మాటల్లో కానీ అతను స్టేట్మెంట్స్లో కానీ కనిపించేది.
వాళ్ళతో తిరిగాడు బాబు,
మరి గ్రాడ్యువల్గా మేబీ తత్వం బోధపడిందా, లేకపోతే అతనిలో ఏమైనా పొలిటికల్ మెచ్యూరిటీ అనుకోవాలా, ఎలాగైనా చూడనివ్వండి, ఇప్పుడు పూర్తిగా ఒక సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఒక బోర్డు కూడా ఒక 100 మందితో ఏదో ఏర్పాటు చేశాడు అతను వ్యక్తిగతంగా, ఏది ప్రభుత్వంతో సంబంధం లేకుండా.
బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. ఎస్, తిరుపతి లడ్డు తర్వాత మరి
ఏపీ ప్రభుత్వంలో అతను డిప్యూటీ సీఎం అయినా కూడా తిరుపతి లడ్డు వివాదం తర్వాత మరింత అగ్రెసివ్గా ముందుకెళ్ళాడు. ఒక సౌత్ ఇండియాలో చెప్పాలంటే ఇండియాలోనే ఒక సెంటర్ పాయింట్ లాగా అయ్యాడు.
ఎస్
సో డెఫినెట్గా ఈ ఇమేజ్ అనేది తమిళనాడులో బీజేపీకి కొంత హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంది.
అవుతుంది, తప్పకుండా అవుతుంది.
అది ఏ మేరకు అవుతుంది, డిఎంకేని గద్దె దించేంత స్థాయిలో ఉంటుందా అనేది maybe it's వెండి ధర్మ, it's too early to comment.
వెండి తెర పైన చూడాల్సిందే మనం.
But డెఫినెట్గా ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఉంది.
yes ఎస్,
విజయ్ పార్టీ పెట్టడము, ఈ వీళ్ళిద్దరూ కనుక ఒకటే వేదిక మీదకి pawan kalyan అన్నామలై వస్తే కనుక డెఫినెట్గా డిఎంకేకి చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఉంటుంది.
విజయ్ పార్టీ ఉంటుంది.
మీరు అన్నట్టుగా ఈ కనిమొళి వ్యవహారం కూడా ప్రస్తుతానికైతే నివురుగప్పిన నిప్పులా ఉంది.
ఎస్,
కానీ ఈ ఇద్దరి మధ్య ఈ కుటుంబంలో ఏదో కొంత గ్యాప్ ఉంది అనేటువంటి వెర్షన్స్ అప్పుడప్పుడు వినిపిస్తున్నాయి. ఇక్కడ మనకి జగన్కి షర్మిల లాగా, ఇక్కడ మనకి బీఆర్ఎస్లో కవిత ఇష్యూ లాగా, అక్కడ డిఎంకేలో కూడా.
కవిత
అందుకనే కనిమొళి ఇప్పుడు ఈ ఆల్ పార్టీ మల్టీ పార్టీ డెలిగేషన్లో కూడా ఆమె కూడా సభ్యురాలు. సో ఈ చర్చ రావడానికి అది కూడా ఒక కారణం.
కారణము కంప్లీట్గా ఆమె ఎవరిని ఏం కేర్ చేయకుండానే వెళ్ళిపోయింది. ఈ క్యాంపెయిన్లో, అవుట్ రీచ్ ప్రోగ్రాంలో దేశం వైపు నుంచి ఆమె నిలబడడం, ఇవన్నీ కూడా అన్ని పాలిటిక్సే. దానిలో కనిమొళి ఏదో దేశం కోసం పోయింది అని నేను అనుకోవడం లేదు, కానీ బట్ ఇంట్లో బెదిరించడానికి ఇవన్నీ కూడా వాళ్ళు పాలిటిక్స్లో వాళ్ళకి అలవాటే ఇవన్నీ కూడా. కానీ మొత్తం మీద ఆడబిడ్డలంతా అడ్డంగా తిరుగుతున్నారు దేశంలో, కనుక ఏం చేస్తారో తెలియదు.
అవును అవును
వాళ్ళ టేబుల్స్ మాత్రం అప్ అండ్ డౌన్ చేయగలుగుతారు వాళ్ళు, చెప్పలేము.
అవును,
కనుక దాని మీద ఆధారపడకపోయినా Pawan Kalyan will make difference, all difference, and Annamalai also.
will make difference. ద్రవిడ రాజకీయాలకు పట్టాన అర్థం కావు. అండ్ తమిళనాడు ప్రజలు కూడా అంత ఈజీగా పక్క రాష్ట్రం నుంచి లేదా తమ రాష్ట్రానికి చెందినటువంటి పార్టీలను కాకుండా వేరే పార్టీలను అంత తొందరగా ఓన్ చేసుకోరు, యాక్సెప్ట్ చేయరు అని అంటారు.
కావు
కానీ బట్ బీజేపీకి ఆ హిస్టరీ ఉంది. ఏదైతే అసాధ్యం అని అందరూ అనుకుంటారో అది చేసి చూపించినటువంటి దాఖలాలు జమ్మూ కాశ్మీర్లోనే పీడీపీతో కలిసి గతంలో చేశారు కదా, అది ఎవరు ఊహించరు.
చేశారు కదా, అది ఊహిస్తామా మనం?
బట్ it happen, జరిగింది కదా.
పాలిటిక్స్ బియాండ్ ఇమాజినేషన్, ఇవి బీజేపీకి సాధ్యం చేస్తుంది ఇప్పుడు.
అవును, సాధ్యం. సో ఆ ట్రాక్ రికార్డ్ ఉంది.
Yes.
ఒకసారి కాదు, 2-3 సార్లు కూడా వేరు వేరు రాష్ట్రాలు ప్రూవ్ చేశారు. చూద్దాం మరి తమిళనాడులో కూడా ఏమైనా జరుగుతుందేమో వచ్చే ఎన్నికల్లో.
Yes,
We have to wait and see. Thank you Murali గారు, ధన్యవాదాలు.
thank you, thank you.
మరి మా ప్రేక్షకులు కూడా మీ యొక్క అభిప్రాయాలు మీరు చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ అలాగే అన్నామలై కాంబినేషన్ రాబోయే రోజుల్లో డెఫినెట్గా చూసే అవకాశం అయితే ఉంది. ప్రచారంలో కానివ్వండి, లేకపోతే వివిధ రూపాల్లో ఒకే వేదికపై ఇద్దరు కనిపించేటువంటి అవకాశం ఉంది. మరి తమిళనాడులో వచ్చే రాబోయే రోజుల్లో ఏం జరిగే అవకాశం ఉంది? డిఎంకే సర్కార్ని దించేస్తారా? దిగే అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.